నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి, అదండి.
శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి
ఎవరి దృష్టికి అటండి న్యాయము? ప్రజల దృష్టికి కాదండి, నా దృష్టికి నీ దృష్టికి కాదండి, దేవుని దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులు.
ఆయన ఆజ్ఞలకు విధేయులై
ఆజ్ఞకి ఏం చేయాలంటే విధేయులై ఉండాలి. అదండి మనం నేర్చుకోవాల్సిన గొప్ప సంగతి. ఆజ్ఞకు విధేయులమై ఉండాలి. విధేయత చూపిస్తే మనుషులను పైకి చూపిస్తాం, కానీ విధేయత చూపించడం అంటే క్రియల ద్వారా విధేయత చూపించవలసినటువంటి వారమైన. ఇంకా ఏముందన్నమాట, ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీలకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానివ్వను.
ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియ్యను. నిన్ను
ఆ రోగాల్లో ఏది కూడా మన దగ్గరికి రాదు. ఐగుప్తీలకి ఎన్నో రకాల రోగాలు వచ్చేసాయి, మనం చూసాం. ఆ రోగాలు మొత్తబడ్డారు వారు. 10 రోగాల ద్వారా వారు మొత్తబడ్డారు. కనుక రకపేయి పదవమిచీతో అనేటటువంటిది మనము ఆ యొక్క నిర్గమకాండం చదువుకున్నప్పుడు జూలై నెలలో మోషే సుఖోపవాసాల్లో మనం తెలుసుకుంటాం. కనుక అన్ని రకాలైనటువంటి ఆ తెగుళ్ళు మీరు నా ఆజ్ఞలు అనుసరించకపోతే గనక ఆ విధంగానే మీ దగ్గరకు వస్తాయి అనేటువంటి మాట దేవుడు మనకి సెలవిస్తూ ఉన్నాడు. కనుకనే ఏం చేయాలంటే 15 నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే. దాని మాట ఏంటి? పుట్టినోట్లో ఏముందో చూడండి ఒకసారి. దాని మాట యెహోవా రఫా. ఏంటండి అది? యెహోవా రఫా. రఫా అంటే స్వస్థత. ఎవరు చేస్తారు ఈ స్వస్థతలు? యెహోవా దేవుడే స్వస్థపరుస్తాడు. కనుక ఇది రెండవ మాటని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన నాడు మొదలుకొని నేటి వరకు కూడా, అంటే ఇప్పుడు ఈ ఆది కాండములో చెప్పబడినటువంటి, నిర్గమకాండములో చెప్పబడినటువంటి ఈ యొక్క మాటలు, ఈ బిరుదుల యొక్క అర్థాలు మరి సువార్తల్లో నెరవేర్పు కలిగింది. ఆ నెరవేర్పే నేటి వరకు కూడా మన బ్రతుకుల్లో జరుగుతూ ఉందని మనము నమ్మవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక మత్తయి సువార్త 9వ అధ్యాయము 35వ వచనము ఎలాంటి నెరవేర్పు వచ్చిందో ఒకసారి చూడండి.
యేసు వారి సమాజ మందిరంలో బోధించుచు
సమాజ మందిరములలో బోధించుచు
రాజసువార్త ప్రకటించుచు
రాజ్య సువార్తను ప్రకటన చేస్తూ ప్రతి విధమైన
ప్రతి విధమైన రోగమును
రోగం, అదండి, ప్రతి విధమైన రోగమును
ప్రతి వ్యాధిని
ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుచు సమస్త పట్టణముల యందును గ్రామముల యందును, పట్టణాల్లోనూ గ్రామాల్లోనూ సంచారము చేస్తూ ఆయన సంచారం చేశారండి.
స్వస్థపరచుచు సమస్త పట్టణముల యందును గ్రామముల యందును సంచారం చేసెను.
కాలినడకనే సంచారం చేశారండి. కాలినడకను ఆయన యూదయ, సమరయ, గలిలయ, యెరూషలేం చుట్టుపట్లన్నీ కూడా, యెరూషలేములోనూ కూడా పాదయాత్ర చేశారండి. పాదయాత్రతోటే ఆయన అనేక మంది రోగులను స్వస్థపరిచినట్లుగా, అనేక మంది శవాలను లేపినట్లుగా, అనేక మందికి రాజ్య సువార్త ప్రకటన చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక ఈ రెండవది ఏంటంటే బిరుదు యెహోవా రఫా. యెహోవా రఫా అంటే యెహోవా స్వస్థపరచును. యెహోవా ఈ మాటలేమో హెబ్రీ మాటలు అనమాట అండి. యెహోవా స్వస్థ, యెహోవాయే చూసుకుంటాడు అనేటటువంటిది మొట్టమొదటిది. రెండోదేమో యెహోవాయే స్వస్థపరుస్తారని. ఆయనేమో అక్కడేమో యెహోవా ఈరే, ఇక్కడేమో యెహోవా రాఫా, యెహోవా రాఫా అన్నారు. కనుక చాలామంది పిల్లలు పాటలు పాడుతూ ఉంటే యెహోవా రాఫా అనే పాట, ఆ చరణం కూడా మరి మీరు అందరూ కూడా పాడవలసినటువంటి వారే. అది నాకు గుర్తురాదు, ఎందుకంటే ఆ పాటలు నాకు రావు గనక. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి ఇప్పుడు రెండు బిరుదులు అయ్యాయండి. ఉండునను వాడు అనేటువంటి మాటకి, ఆ ఉండును అనేటువంటి వానికి మాటలు ఏంటంటే రెండు మాటలు మనం చెప్పుకున్నాం. మూడోది ఏంటంటే యెహోవా నిస్సి. ఏంటంటే అది యెహోవా నిస్సి. మూడవ పేరు యెహోవా నిస్సి. మీకు కంఠోపాఠం వచ్చారనమాట అండి మాటలు. యెహోవా ఈరే, యెహోవా రఫా, యెహోవా నిస్సి. యెహోవా నిస్సి అంటే ఏంటో తెలుసా? నిస్సి పేరు పెట్టుకుంటారు చాలామంది. నిస్సి అంటే ధ్వజము. ధ్వజం ఎందుకు వస్తుంది? ధ్వజం అంటే జెండా. జెండా ఎప్పుడు వస్తుంది? జయించినప్పుడే జెండా వస్తుందండి, జయించినప్పుడే. అందుకే మనకి నిర్గమకాండం 17వ అధ్యాయంలో 8వ వచనం చూడండి ఒకసారి.
తరువాత అమాలేకులు వచ్చి
అమాలేకీయులు వచ్చి రెఫీదీములో
రెఫీదీములో ఇశ్రాయేలుతో యుద్ధము చేయగా
యుద్ధం చేయగా
అమాలేకులతో యుద్ధము చేయము,
అమాలేకీయులతో యుద్ధము చేయము.
యుద్ధము చేయము.
చూడండి, అక్కడ నిర్గమకాండంలో మనం చూసినట్లయితే ఈ 18వ వచనంలో మనం చూసినట్లయితే, అప్పుడు చదువు ఎన్నోది? 16.
తరువాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టి
కట్టి దానికి యెహోవా నిస్సి అను పేరు పెట్టెను. యెహోవా నిస్సి అంటే నువ్వు ఏ సమస్యలో ఉన్నావో, ఎవరి నీ మీదకి యుద్ధానికి వచ్చారో, కత్తి పట్టే వచ్చారో, మాటలు పట్టుకునే వచ్చారో, బళ్ళల్లాంటి మాటలు పొడుస్తూ ఉంటారు చాలామంది. ఇంట్లో వాళ్ళు కూడా, వీధిలో వాళ్ళు అలాగ ఉంచండి, ఇంట్లో వాళ్ళు కూడా ఏం చేస్తారు తెలుసా అండి? భార్యను భర్త, భర్తను భార్య బళ్ళాలు ఎత్తుకు పొడిసేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళు పొడవక్కర్లేదండి, పొడవకుండానే ఒక్క మాట అంటే చాలు పొట్టలో పేగలు బయటికి వచ్చేసేలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలాంటి మరి పదును కలిగినటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాడిని జయించడం ఎలాగా ఒక్కసారి ఆలోచన చేద్దామండి. అలాంటి వారిని జయించడం ఎలాగా? యుద్ధము చేశారటండి. యుద్ధం అంటే కత్తిపట్టి కాదండి. ప్రార్థన ఏమో పైన జరుగుతుంది, కత్తిపట్టి ఏమో యుద్ధం ఎవరు చేస్తున్నారు? యెహోషువ చేస్తూ ఉన్నాడు. యెహోషువకు ఆజ్ఞాపించాడు ఎవరు? మోషే గారు. నువ్వేమో కొంతమంది జనాలను నువ్వు పోగేసుకో, యుద్ధం చెయ్యి, నీ యుద్ధంలో నీకు జయం రావాలంటే నేను పైన కొండ మీద ప్రార్థన చేస్తాను. కొండ మీదకి ఎక్కాలి, ప్రార్థన చెయ్యాలండి. కొండలు ఎక్కడున్నాయి మనకి? ఎక్కడికి వెళ్ళాలి కొండలంటేని? సన్నిధే కొండ మనకు, సన్నిధే కొండ. నువ్వు ఎక్కడ ఏర్పాటు చేసుకున్నావో ప్రార్థన గది, లేకపోతే ప్రార్థన చేసుకునే చోటు, అదే కొండ. నువ్వు కొండ మీదకి వెళ్ళు, అంతే తప్ప అక్కడికిక్కడికి తిరగొద్దమ్మా. నువ్వు నీ సన్నిధిలోనే నువ్వు ఉండు, నువ్వు జయించాలి. నువ్వు జయము దేవుడు ఇస్తాడు నీకు. కనుక యుద్ధమాడారటండి. అప్పుడు మోషే చేతులు బరువెక్కితే ఏం చేశారండి అహరోను హూరులు?
వారు ఒక రాయి తీసుకుని
ఒక రాయి తీసుకుని వచ్చి ఆయన అక్కడ కూర్చోబెట్టి రెండు చేతుల కింద కూడా వారు దన్నును నిలిపారటండి, అవి పడిపోకుండా కనుక. అప్పుడు ఏం చేశారంటే మరి అమాలేకీయుల మీద ఇశ్రాయేలీలకు జయము వచ్చినట్లుగా యెహోవా నిస్సి అంటే నీ సమస్యలకు సమాధానం ఇస్తాడు. నువ్వు భయపడకు, నువ్వు భయపడకు. నువ్వు భర్త విషయంలోనా, కూతురు విషయంలో, కొడుకు విషయంలో, కోడల విషయంలోనా, దేని విషయంలో నువ్వు భయపడుతూ ఉన్నావు? కానీ యెహోవా నిస్సి, నువ్వు ప్రార్థన చేయి, యుద్ధమాడు. యుద్ధమాడమంటే వాళ్ళతో యుద్ధమాడమని కాదండి. యుద్ధమాడితే గొడవలు ఇంకా ఎక్కువైపోతాయండి. అందుకే ప్రార్థన శక్తి ఏం చేయలేని వాక్య ఖడ్గమన్నారండి దాన్ని. ఈ వాక్యాన్ని చదువుకోవాలి. అయ్యగారు ఇచ్చిన సైతాన్ ఎదిరింపుల పుస్తకం ఉందా మనకి? ఆ సైతాన్ ఎదిరింపుల పుస్తకం చదవాలి. అప్పుడు మనం ప్రార్థన ద్వారా మనము జయించవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రార్థన కావాలి, యుద్ధము కావాలి. అందుకే ఒకటి ఏంటంటే నేను చెప్పే మాట, అడుగు. నువ్వు నిన్ను ఎదిరించేవాళ్ళు, నిన్ను తిట్టేవాళ్ళు, నిన్ను కొట్టేవాళ్ళు ఉన్నారనుకో, ఏం చేయాలంటే ఏం చేశానని నువ్వు ఇలా నా మీదకి వస్తున్నావు అని అడగొచ్చు, పర్వాలేదు. అందుకే కరవకూడదంట కానీ బుస కొట్టాలంట. కరవకూడదు కానీ బుస కొట్టాలి. అడగకపోతే నీ ఉద్దేశం వాళ్ళకి తెలీదు.
నువ్వేదో చేసావని అనుకుంటారు ఎదుటి వాళ్ళు. కనుక అడుగు, అడిగితే గనక సమస్యలు తీరతాయి. కొన్ని అడిగితే, కొన్ని చెప్తే, నాలో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటో నీతో చెప్తేనే కదా నీకు తెలిసేది. తెలియదు కనుక తెలియకుండా తెలుసుకుంటే వాడే తెలుసుకుంటాడు అంటే కనుక వాడు ఎక్కడ తెలుసుకుంటాడు? తెలుసుకోలేడు. తెలియచెయ్యాలి, మన భావాన్ని తెలియచెయ్యాలి. మన భావాన్ని ఎప్పుడైతే తెలియచేసామో అప్పుడు దేవుడు మనకి భావాన్ని తెలియజేయాలి, ప్రార్థన చెయ్యాలి. ఇది రెండు పనులు జరుగుతున్నాయి ఇప్పుడు ఇక్కడ. ఎక్కడ? కొండ పైన జరుగుతుంది, కొండ క్రింద కూడా జరుగుతుంది. ఈ రెండు పనులు కూడా నాకు ఎవరో లేరండి, నేను ఒక్కరిదాన్నే ప్రార్థన, నేను ఒక్కడనే ప్రార్థన అనుకోవచ్చు నువ్వు. రెండు పనులు నువ్వే చెయ్యాలంట. దేవదాసాయి గారు ఏం చెప్పారు? తిరగలను సాదృశ్యంగా చూపించారు. ఒక పిండి పడాలన్నా తిరగట్లో నుంచి, ఇప్పుడు మీకు తెలియలేదండి తిరగలంటే ఏంటో మీకు తెలదు, మిక్సీలు గ్రైండర్లు తిరగలనేది మేము తెలుసు, ఇసురాము చేసాము. పిల్లలు తినటానికి సున్నుండలు చెయ్యాలంటే గనక కొంచెం మినుములు ఏపి దోరదోరగా వేపి మరి దాన్ని పప్పు చేసి చెరిగి ఆ పప్పును మరలా ఏం చేయాలి అని బియ్యం గింజలు వేసి అది కూడా వేపి అవన్నీ కూడా పిండి చెయ్యాలండి. తిరగట్లో వేసి తెల్లారిపోయేది. ఇప్పుడులా మిల్లు చేయలేదండి. అప్పుడు తిరగట్లో వేసి పిండి చెయ్యాలండి. పప్పు చెయ్యాలన్నా, కందులు పప్పు చేయాలన్నా, మినుములు పప్పు చేయాలన్నా, పెసలు పప్పు చేయాలన్నా, ఏది పప్పు చేయాలన్నా కూడా తిరగలే, ఒకటే తిరగలే. అయితే అందులో పిండి వచ్చేది, పప్పు వచ్చేది, నూక వచ్చేది. మీరు ఆలోచన చేయండి, అది అనుభవంతో చెప్తున్నాను నేను. పిండి కావాలంటే ఎలాగ ఇసరాలి, నూక కావాలంటే ఎలాగ, పప్పు కావాలంటే ఎలాగ. పప్పు కూడా చెక్కు చెదరకుండా బద్ద రావాలన్నమాట. అలాంటి ప్రయత్నాలు చేశాము, ఎన్నో ప్రయత్నాలు చేశాము. కనుక ఇప్పుడంటే ఏమీ చేతకాని వాళ్ళలాగా ఉన్నామంతే మేము, ఏమీ చేతకాని వాళ్ళ. మీరు ఇంకా మీరు పప్పు కూడా ఇసిరారా, పప్పు ఇడ్లీకి పప్పు కూడా రుబ్బారా? రుబ్బాము, పప్పులు రుబ్బాము, ఏంటమ్మా అరిసెలు వండాము, పోకండలు వండాము, ఎన్నో ఎన్నో ఉన్నాయి. అన్నీ నేర్చుకున్నాను నేను, అన్నీ నేర్చుకున్నా, అన్నీ వండాను, అన్నీ పెట్టాను నేను. అన్నిటికీ కూడా ఏం చేయాలి? శ్రమ పడాలి. ముందు నేర్చుకోవాలి, శ్రమ పడాలి. కనుక మరి ఇంకో మాట చెప్పిన ఎప్పుడెప్పుడో అనుకుంటున్నాను, ఆడపిల్లలు ఉన్నారంటే కనుక ఇల్లు ఎప్పుడో కూడా ఉదయం సాయంత్రం కూడా గదులు తుడుచుకోండి. 3 రోజులైనా తొడవరు ఇల్లు, 2 తొడవరు ఇల్లు. ఏం చెత్తుందని అనుకుంటారు? ఇదొక పని. వాకలు తుడుచుకోవడం, ఉదయం వాకలు తుడుచుకోవాలి, సాయంత్రం వాకలు తుడుచుకోవాలి, ఉదయం గదులు ఊడ్చాలి, సాయంత్రం గదులు ఊడ్చాలి. ఇది ఒక అలవాటు అయిపోతుందండి. మనం అలవాటు చేసుకుంటే కనుక అలవాటు అయిపోద్ది. అంటే పని మనుషులు ఉంటారనుకోండి, వాళ్ళే చేసి పెడతారనుకోండి.
లేనప్పుడు మన చేతిలో పని ఉండాలండి. మన చేతిలో పని ఉంటే కనుక వాళ్ళకి చెప్పగలుగుతాం మనం. దుప్పట్లు సరి చేసుకోండి అని చెప్పగలుగుతాం, గదులు తుడుచుకోండి అని చెప్పగలుగుతాం, కళ్ళాపేసుకొని ముగ్గెట్టుకోండి అని చెప్పగలుగుతాం మనము. మనకి చేత కాకపోతే కనుక వాళ్ళకేం చెప్తాం మనము? చెప్తే కనుక వినేవాళ్ళు బాగుపడతారండి. దీనికి పనేమీ లేదు ఇలాగే చెప్తుంది అనుకుంటే కనుక ఏమీ లేదు ఇంకా. అందుకే దేవుడు కూడా ఆజ్ఞలు చెప్పాడు మనకి. విధేయతతో గైకొనాలంట, వినయముతో గైకొనాలంట. ఓకే అంటే పోయి దానికి ఎదురు తిరగకూడదు. ఏ చెప్పినప్పుడు కొంతమంది చెయ్యరులేండి, ఓకే సరే సరే అంటారు, చెయ్యరు. ఆ కాసేపు చెప్పిన వాళ్ళకి కాస్త అంత ఊరట. ఆ కాసేపు నేను ఎందుకు చెయ్యాలి, వాళ్ళు ఎందుకు చేయకూడదు, ఇలాంటి ప్రశ్నలు వేస్తే కనుక పనులు అవ్వవండి. ఆ పని ఎదురుగుండా ఉందంటే కనుక చేసి తీరవలసిందే, చూడవలసిందే. ఇలాగా అక్కడ బోల్డ్ పనులు ఉంటాయి. చాలాసార్లు చెప్పాను, ఇంక కష్టమని చెప్పను మీకు నేను. కత్తిపీట అక్కడ కనపడుతుంది, ఉల్లిపాయలు అక్కడ కనపడతాయి, కూరగాయలు అక్కడ కనపడతాయి. అది ఆడపిల్లలమయ్యుండి వచ్చేయకూడదు. వెళ్ళిపోయి కత్తిపీట దగ్గర కూర్చో, ఏం పర్వాలేదు, కూర్చునే విను చెప్పండి మాటలన్నీ కూడా. అక్కడ అంట్లు ఉంటాయి, తోమి, ఏం పర్వాలేదు, అది మన పని, అది మన పని. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రార్థన చేసుకోవాలి, యుద్ధం ఆడాలి. యుద్ధం ఆడడం అంటే ఎక్కువ మాటలు పెట్టు కాదు, నీ ఉద్దేశం ఏంటో తెలియచేయి, నీ ఉద్దేశం ఏంటో తెలియచేయి, అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి. అలా కాదు ఇలాగ అనుకున్నాను, ఇలాగ అనుకుంటావు అనుకున్నాను, అలాంటివి కాదంటండి. సంభాషణ లేకపోతే కనుక ఉద్దేశాలు బయలుపడవంటండి. నా కడుపులో ఉన్న మాట మీకు చెప్పకపోతే మీకు అర్థమవుదు, మీ కడుపులో మాట నాకు అర్థమవుదు. అందుకే దేవుడు భాష ఇచ్చాడు మనకి, మాటలు ఇచ్చాడు మనకి. మన ఉద్దేశాలు తెలియజేయడం కొరకే ఈ యొక్క మాటలు మన నోట్లో పెట్టాడు దేవుడు. మొన్న అమావాస్య నాడు నాకు ఒక మాట దేవుడు తెలియజేశాడు, నీ నోరు తెరువుము, దాన్ని నేను నింపుతాను అని. నోరు మనం ఏం చేయాలి? తెరవాలి, చదవడానికి తెరవాలి, చెప్పడానికి తెరవాలి. ఏ చేయాలన్నప్పుడు నోరు తెరిస్తే మనం తెరవలసిన పని, ఆయన నింపవలసిన పని. కనుక కన్నులైతే చూచుట అంటే పరిశీలన చేసి చూసుట. ఎన్నో రకాలైనటువంటి అర్థాలు మనకి వస్తూ ఉంటాయి. వింటాము, దాన్ని ఆచరణలో పెట్టేసరికి ఆ ప్రతిఫలం ఏంటో మనం చూస్తామన్నమాట అండి. కనుక రెండు పనులు తిరగల గురించి ఏం చెప్తున్నానంటే మీకు నేను, పై రెండు రాళ్ళు తిరుగుతాయా? దానికి రెండు రాళ్ళు ఉంటాయి, సమానంగా ఉంటాయి అవి. ఏమండి, ఆ రెండు రాళ్ళు పై రాయి కింద రాయి కూడా తిరుగుతుందా? చెప్పాలండి, మీకు ఎవరు తెలియదు పాపం. కింద తిరుగుతుందా పై తిరుగుతుందా? కింద తిరగదా? అది అలాగే కూర్చుని ఉంటుంది, అలాగే కూర్చుని ఉంటుంది. అవి ఎందులో పోస్తున్నామో అవి దానికి కూడా తెలీదు, పై రాయి కూడా తెలీదు. నువ్వు పోసి నూక అనుకుంటే గనక నూకగానే చేస్తావు, అది పిండి అనుకుంటే పిండిగానే చేస్తావు, బద్ద అనుకుంటే బద్దగానే చేస్తావు నువ్వు. మనలో ఉంది ఇదంతా, తిప్పేవాడి చేతిలో ఉంది.
దానికి ఒక గురుజు ఉంటుంది, అంత గురుజు ఉంటుంది. ఆ గురుజు సమానంగా లేకపోతే గనక ఆ రాయి తిరగదు. అనుభవం ఉన్న వాళ్ళకే తెలుస్తుంది, అది మిగిలిన వాళ్ళకి అది తెలియదు. ఆ గురుజు సరిగ్గా పట్టకపోతే దానికి ఇంత గుడ్డ మొక్క పెట్టి దాన్ని సుత్తించుకుని కొట్టి అప్పుడు తిప్పేవాళ్ళం అనమాట అండి. తిప్పుతూ ఉంటే ఎన్నిసార్లు మళ్ళీ అది వదిలైపోద్ది, మళ్ళీ దాన్ని పెట్టాలి, దాన్ని కొట్టాలి. అలాంటి ప్రయాస పడితేనే ఆ పిండి అయినా ఆ బద్ద అయినా నూకైనా వచ్చేటటువంటిది. ఇప్పుడు తిరగల గురించి సాదృశ్యం ఎందుకు చెప్తున్నానంటే, పై రాయేమో తిరుగుతుంది, కింద రాయేమో కూర్చుంటుంది. అది ఒక్కళ్ళకే సంబంధం అంటే అండి. ఏంటండి? విశ్వాస జీవితానికి, సేవకుల జీవితానికి. ఇంకా నువ్వు తిరుగు నేను కూర్చుంటానంటే కుదరదు, లేకపోతే ఇద్దరమో తిరుగుదామంటే కుదరదు అంటే అండి. నేను ఏం చేయాలంటే దేవుని సేవ చేయాలనుకున్నప్పుడు 1 గంట 2 గంటలు దేవుని సన్నిధిలో కూర్చోవాలి. కూర్చున్నప్పుడు తిరగడానికి వెళ్ళాలి, చెప్పడానికి వెళ్ళాలి. మీకు అర్థమైందండి? దేవుని యొక్క వాక్యం ఎప్పుడు ప్రతిఫలం ఇస్తుందో తెలుసా? సన్నిధిలో కూర్చోవాలి. నేను దేవుని పాదాల దగ్గర కూర్చుని మరియా ఎలాగైతే ఉత్తమమైన దానిని ఏర్పాటు చేసుకుందో అలాగే నేను ఉత్తమమైనటువంటి వాక్యాన్ని వర్తమానంగా ఇవ్వడానికి నేను దేవుని పాదాల దగ్గర కూర్చోవాలి. అప్పుడు ఆయన నాకు బోధిస్తారు. ఆయన ఆ బోధించిన దాన్ని మీకు బోధించాలి నేను. కనుక కూర్చొనిట నా పని, తిరుగుట నా పనే, చెప్పుట నా పని. నా పని అంటే నేను ఒక్కదాన్నే కాదు, మనము ఎవరైతే అనుకుంటున్నారో వారు. కనుక ఈ తిరగల్లో నుంచి పదార్థాలు రావాలి. రావాలంటే అంటే అనేక మందికి నువ్వు అనుకున్నటువంటి విషయాన్ని నువ్వు తెలియచేయాలంటే, వారు అనుభవించాలంటే ఈ పిండి నూక పప్పుగా నువ్వు దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు నీకు అర్థమవుతూ ఉంటుంది అనమాట. చెప్పినటువంటి మాట అది ఉద్యమం కలుగుతుంది. చెప్పినటువంటి మాటకి ఏం కలుగుతుందండి? ఉద్యమము కలుగుతుంది, శక్తిని ఇస్తుంది, శక్తిని ఇచ్చి ప్రతిఫలం ఇస్తుంది, ఈ గుండెలకు పట్టుకుంటుంది అనేటువంటి మాట అనమాట అండి. కనుక యెహోవా నిస్సి, మూడవ మాట ఏంటండి? యెహోవా నిస్సి అనేటువంటి మాట దేవుడు మనకి ఇచ్చారని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. యెహోవా ఏంటి మళ్ళీ చెప్పండి మూడు ఒకసారి. యెహోవా రఫ్. రోమా పత్రిక 8:37. దీనికి నెరవేర్పు వాక్యం చెప్తున్నాను. దీనికి నెరవేర్పు వాక్యం 8:37.
ద్వారా
ఏటమ్మా? అయినను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుతున్నాము.
మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము.
దేనికి పొందుతున్నామంటే అత్యధిక విజయము, మామూలు విజయము కాదు ఇది, అత్యధిక విజయము పొందుతున్నాము. అత్యధిక విజయం ఎందులోను? దేవుని యొక్క సేవలో, ఎందులోను దేవుని యొక్క విశ్వాసములో, ఎందులోను దేవుని కార్యాల్లో.
దేవుని కార్యాలు అత్యధిక విజయము. ఇందాకేం చెప్పుకున్నాం? యెహోవా నిస్సి అంటే యెహోవా ధ్వజము. కనుక యెహోవా ధ్వజము కనుక ఆ జెండాను పాతి పెట్టవలసినటువంటి వారమై ఉన్నాం, ఆ జెండాను ఎగురవేయవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక ప్రార్థన ఉండాలి, సన్నిధి ఉండాలి, రెండు ఉండాలి. ఒకటే అంటే కుదరదండి. నేను ప్రార్థన చేసుకున్నాను కదా, వాక్యం మరి బాగా నేర్చేసుకున్నాను కదా అంటే కుదరదు. నువ్వు ధ్యానం చెయ్యాలి, కుదురుగా కూర్చోవాలి దేవుని యొక్క సన్నిధిలో. కుదురుగా కూర్చొని దేవుని యొక్క సన్నిధిలో నువ్వు నేర్చుకొని అనేక మందికి నేర్పించవలసినటువంటి గొప్ప సత్యమైనదని మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి. కొండ మీద జరుగుతున్నది ప్రార్థన, కొండ కింద జరుగుతున్నది యుద్ధము. కనుక లోకంలో ఎప్పుడు కూడా మనకు యుద్ధాలే ఉంటాయి. యెహోవా నిస్సి, యెహోవా నిస్సి, యెహోవా ధ్వజము. మనము జయ జీవితం పొందడానికి అది అత్యధిక విజయం పొందామటండి. మనము ఏం పొందాం? మనము అత్యధిక విజయం పొందాము. కనుక దేవుని యొక్క కార్యాలన్నీ కూడా అత్యధిక విజయం పొందేటటువంటి పరిస్థితులు దేవుడు మనకి ఇవ్వాలని మరి దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. అయితే నాలుగవ మాట ఏంటంటే యెహోవా షాలోం. యెహోవా షాలోం అంటే ఉండునను వానికి ఈ యొక్క బిరుదులు ఉన్నాయని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. న్యాయాధిపతులు 6:24. షాలోం అంటే అర్థం చెప్పండి. షాలోం అంటే అర్థం షాలేం రాజు కాదు, షాలోం. షాలేము షాలోము షాలేము ఒకటే, ఒకే మాటలోంచి వచ్చేటయ్యి. సమాధానం. షాలోం అనగానే సమాధానము, శాంతి, సమాధానము. కనుక దేవుడు ఏమై ఉన్నాడంటే శాంతి అయి ఉన్నాడు, సమాధానం అయి ఉన్నాడు. న్యాయాధిపతుల గ్రంథం 6:24లో మనం చూస్తుంటే ప్రతి దాని దగ్గర కూడా బలిపీఠం బలిపీఠం అని వస్తుందన్నమాట. బలిపీఠం అంటే ఏంటి? ప్రార్థన చేసుకునేటువంటి ఒక స్థలము. మనం వెళ్ళాలి ఆ స్థలానికి, బలిపీఠం కట్టడానికి వెళ్ళాలి మనము. ఆ స్థలం ఉంటుంది, ప్రార్థన చేసుకునే స్థలం ఉంటుంది. అక్కడికి మనం చేరి అక్కడ ఏ అంశం అయితే మనం ప్రార్థన చేస్తున్నామో అక్కడ మనము ప్రార్థన చేయవలసినటువంటి వారు. బలిపీఠం కట్టడం అంటే అదనమాట అండి. బలిపీఠం కట్టడానికి ఏమేమైతే ఉంటాయో అన్ని వస్తువులు మన యొక్క హృదయంలోనే ఉండాలని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కనుక మరి యెహోవా షాలోమ్ అంటే అక్కడ ఏంటం బలిపీఠం కట్టి గిద్యోను గారు ఏం చేశారు? న్యాయాధిపతి గిద్యోను కట్టి దానికి
దానికి యెహోవా సమాధానకర్త అని పేరు పెట్టెను.
అదండి. ఈ మాట ఎక్కడ విన్నాం మనము? సమాధానకర్త అనేది యెషయా గ్రంథము 9:6లో ఆయన బిరుదుల్లో ఒక బిరుదు ఇది, ఆయన సమాధానకర్త. కనుక ఇక్కడ మనం చూసినట్లు యెహోవా షాలోమ్ అంటే యెహోవా మనకి శాంతి సమాధానమై ఉన్నారు. మన యొక్క జీవితాల్లో శాంతి సమాధానం కరువైపోతున్నాయండి. ఎందుకో చెప్పనా? అర్థం చేసుకోలేక.
ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోతూ ఉన్నాము. అర్థం చేసుకోలేకపోతూ ఉన్నాం కాబట్టి శాంతి కరువైపోతుంది, సమాధానం కరువైపోతుంది. అందుకే ప్రార్థన కావాలి, సన్నిధి కావాలి, రెండూ ఉండాలి. అప్పుడే ఒకరినొకరు అర్థం చేసుకునేటటువంటి శక్తి మనకు కలుగుతుందని దేవుడు మనకు తెలియజేస్తుంది. ఎఫెసీ పత్రిక 2:14, ఇది నెరవేర్పు వాక్యము. ఎఫెసీ పత్రిక 2:14.
ఆయన మన సమాధానమై ఉండి
ఆయన మన సమాధానమయ్యుండి
మీకును మాకును ఉండిన ద్వేషమును,
నీకును మాకును ఉండిన ద్వేషమును అనగా
అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల
విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేశాను.
ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను.
అదండి సమాధానకర్త పని. ఏం చేశారటండి? ధర్మశాస్త్రం ఏది పాపమని చెప్తుందో ఆ పాపాన్ని సిలువలో కొట్టివేసి ఏకాఏకిగా దేవుని దగ్గరికి మనము మన ప్రార్థన చేరడానికి అడ్డుగోడలన్నీ కూడా కొట్టివేసి సమాధానకర్త మనకి దేవునికి మనకి కూడా యేసుక్రీస్తు ప్రభు సమాధానం ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. కనుక యెహోవా ఏమన్నారండి? దాని పేరు యెహోవా షాలోమ్. ఇవి నాలుగు దేవుని యొక్క మహాకృపను బట్టి ఉండునను వాడు స్వయంభవుడు అనేటటువంటి మాటకు మరి ఇంకా కొన్ని మాటలు ఉంటాయి, తర్వాత చెప్పుకుందాం దేవుని యొక్క మహాకృపను బట్టి. కనుక మనకి ధైర్యం ఏం కావాలంటే ఉండునను వాడు నాతో ఉన్నాడు, జయమిస్తానని చెప్పిన దేవుడు నాకు జయమిస్తున్నాడు, సమాధానం ఇస్తానని చెప్పిన దేవుడు నాకు సమాధానం ఇస్తున్నాడు అని ఎప్పుడైతే నమ్మామో మన జీవితంలో అల్లకల్లాలన్నీ కూడా ప్రశాంత వాతావరణంగా మారతాయి. కనుక అర్థం చేసుకునే శక్తి కూడా కావాలి మనకి. ఏం కావాలండి? ఎదుటివారిని అర్థం చేసుకోవాలని శక్తి కావాలి మనకి. ఎదుటివారిని మనం అర్థం చేసుకోలేకపోతే కనుక అపార్థాలు వచ్చేస్తాయి అన్నమాట అండి. అర్థం చేసుకోకపోతే పర్వాలేదు, కానీ అపార్థం మాత్రం చేసుకోకూడదు. ఎదుటి వ్యక్తిని అపార్థం చేసుకోకూడదు. వెంటనే అపార్థం చేసుకుంటాము, కలతలు వచ్చేస్తాయంటండి మనకి. కలతలు రాకుండా ఉండాలంటే యెహోవా షాలోమ్, అట్టి సమాధానము శాంతి దేవుడు మనకిచ్చి నడిపించును గాక. ఆమేన్. ప్రభువా నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు. ఉండు నన్ను వాడవై ఉన్నావు తండ్రి, నీకు వందనాలు. ఎవరికైతే ఉన్నావని అనుకుంటున్నామో వారి జీవితాల్లో ఇదిగో ప్రభు స్వస్థతలు ఇస్తున్నావు, ఉండే కార్యక్రమం చేస్తూ ఉన్నావు, జయమిస్తున్నావు, శాంతి సమాధానాలు ఇస్తున్నావు. ఏమి లేవో అవన్నీ కూడా మాకు అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉండు నన్ను వాడవై ఉండి మమ్మల్ని ఆదరించి నడిపించుకుని ఆయత్తపరచుకోమని, ఈ మాటలు మా హృదయంలో భద్రపరుచుకునే శక్తి దయచేయమని మాతో నడిపిస్తూ ఉన్న యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.